జీకే కాఫీ తాగినంత కూల్గా కేంద్రాన్ని సిగరెట్ తాగినంత సింపుల్గా రాష్ట్రాన్ని హ్యాండిల్ చేస్తాడు ఒక్క మాటలో చెప్పాలంటే స్టేట్ నుంచి సెంట్రల్ వరకు పాలిటిక్స్ ని తన గుప్పెట్లో పెట్టుకున్న పవర్ఫుల్ ఎంపీ ఈ ఇద్దరూ వీడు బినామీలు వీడు చేసే అన్ని ఇల్లీగల్ బిజినెస్ బిజినెస్లకి యాక్టివ్ పార్ట్నర్స్ వీడు జీకే తమ్ముడు నాని పదవన్నా తమ్ముడన్నా జీకేకి ప్రాణం ఈ బర్త్ డేకి నేను మీకు చెప్పబోయే గుడ్ న్యూస్ ఏంటో తెలుసా నా తమ్ముడు నాని అతి త్వరలో రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నాడు నన్ను ఆదరించినట్టే నా కూడా ఆదరిస్తారా నేనెప్పుడైనా బయటకు వెళ్లేటప్పుడు మీరు గవర్నమెంట్ ల్యాండ్ లో అక్రమంగా షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు అది ఆపాలని మినిస్టర్ ఇచ్చిన ఆర్డర్ ఈ ఇష్యూలో ఫైట్ చేస్తున్న ఆఫీసర్ ని చంపుతానని మీరు బెదిరించినందుకు అతను మీ మీద కంప్లైంట్ ఇచ్చాడు మీరు ఒకసారి స్టేషన్ కు రావాల్సి ఉంటుంది పేరేంటి ఇంజనీర్ సుబ్రహ్మణ్యం నీ పేరు రమేష్ దారిలో చిన్న పనుంది నా బండ్లో వస్తారా ఫాలో అవుతారా మీ బండిలోనే వస్తాను కంప్లైంట్ ఇచ్చిన ఇంజనీర్ ఎలా జరిగింది బాబుల పేరేంటి రమేష్ స్టే ఇచ్చిన మినిస్టర్ పేరు శ్యామల ఓ బండ్లో వస్తారా ఫాలో అవుతారా ఫాలో అవుతాను మా వాళ్ళు ఏదో కాంప్లెక్స్ కట్టుకుంటూ ఉంటే ఇల్లీగల్ అనేదో లెటర్ ఇచ్చారట మీరు ఇంకో అప్రూవల్ లెటర్ ఇస్తే మా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకుంటారు అది సోషల్ వర్క్ ఫౌండేషన్ వాళ్ళకి ఇచ్చిన మీకు సోషల్ సర్వీస్ మీ లేడీస్ కి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి అన్నిట్లు తోసేశారు మీరేమో కాయగూరల వాడుతూ గాజుల వాడుతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు వద్దు అనే శ్యామలానికి ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను మరి అది మీరెంత బెదిరించినా నేను మీకు ఫేవర్ చేయలేను అయితే ఇంటికెళ్ళి వంట చేసుకో నైస్ సూప్మా వెరీ టేస్టీ టీవీలో లాట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ మా ఇంటి వంట అభిరుచి చూసుకో మంచి టైం పాస్ చతు తొలగించినట్లుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన వెలువడింది కంప్లైంట్ ఇచ్చిన ఇంజనీర్ లేడు పర్మిషన్ ఇచ్చిన మినిస్టర్ లేదు అది ని సస్పెన్షన్ ఆర్డర్ పదిహేనేళ్ల పొలిటికల్ కెరీర్ రా ఇంతవరకు నేను పోలీస్ స్టేషన్ లో అడుగు పెట్టింది లేదు ఏ పోలీసుడు నా ఇంటి గుమ్మం దాటి లోపలికి వచ్చింది లేదు నన్ను స్టేషన్కి రమ్మంటావా ఐ హేట్ పోలీస్ హైదరాబాద్ ఈ సిటీలో నా గ్రిప్ పోగొట్టడం వల్ల కాదు గెలుపు అనేది పర్మనెంట్ కాదు ఈ రోజు నీది రేపు నాది గుడ్ పాజిటివ్ మీలో నాకు నచ్చింది అదే మీ డిపార్ట్మెంట్ లో నా ఎదురుగా నిలబడి మీసం తిప్పే పొగరున్న పోలీసుడిని చూడాలనుందయ్యా మ్యాప్ లో అలాంటి వాడు ఎక్కడుంటాడో వెతికి పట్టుకోండి

మనీ జేపీ గారు ఏసీపీ కళ్యాణ జేపీ గారు అవన్నీ వెళ్దాం పోతావు ఒక పిచ్చి ఒక భుజాన్ని వేసుకొని ఒక్కరు నాటే కార్యక్రమానికి జోళ్ళు వచ్చినావు గన్నది మిషన్ కంప్లీట్ అయ్యి రూపాది నిమిషాలు మాట్లాడుకుందాం కూర్చోండి అబ్బా చిరుగవు పవర్ చూసినా బి

మీకు మీ ప్రాణాలు కావాలి నాకు నా ప్రమోషన్ కావాలి త్వరగా పనిచేయండి నువ్వు పోలీసు అపోజిషన్ నాయుడు గారు నేను విషయం చెప్పేది నువ్వు నన్ను కాపాడికి పంపినావే పోలీసు చూడు వాడి దుమ్ము లేపిడిచి పెట్టాడు వాడికి వెంటనే ప్రమోషన్ ఇచ్చి అయితే వెళ్ళ పోసింగి అబ్బే చెప్పిన అబ్బే ఇంకా పోదాం పా అబ్బే ఈ ఫోన్ ని గిల్తో పని జరగదు సార్ నా ట్రాన్స్ఫర్ ఫ్యాక్స్ కాపీ ఎంఎంఎస్ ద్వారా ఈ ఫోన్ లోకి వస్తే ఇక్కడి నుంచి బయటికి వెళ్తాం తీవ్రవాదుల నీళ్ళ కంటే నీటివేళ ఎక్కువ కూడా ఎవ్రా చూడ్రా ఎంఎంఎస్ అంట అది కొంచెం కాంప్లికేటెడ్ సార్ కాంప్లికేటెడా ఆ ఒక్క చూరి నువ్వు గుట్టకపోకరా యాది కాంప్లికేటెడ్ తెలుస్తాది ఎంఎంఎస్ అంప్లికేషన్ ఎంఎంఎస్ సార్ అవి హైదరాబాద్ ఏం నా ఒకడు ఆడుకున్నాడు సార్ వాడి తో నేను ఆడుకోదు కదా ఇదిగో బాబు యాడా మీ డీజీపీ ఓ సార్ అది చూడండి ఎవరే ఎత్తనా జాయినింగ్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చారు సార్ సుపీరియర్ ఆఫీసర్ వెళ్తుంటే లేచి సెల్యూట్ చేయాలనే సెన్స్ లేదు ఊరుకోండి బాబాయ్ మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి పదండి వెళ్ళి జాయినింగ్ ఆర్డర్ తీసుకుందాం దిస్ ఈస్ యువర్ జాయినింగ్ ఆర్డర్ ఏ జోన్ ఇచ్చింటారు అరే వెస్ట్ జోన్ జూబ్లీ బంజారీస్ మాదాపూర్ మంచి కాస్టీ ఏరియాలు బాగా సంపాదించుకోవచ్చు అనమాట ఏం సంపాదించుకుంటావు పేరు బాగా పనిచేసి పేరు సంపాదించుకుంటాను సార్ సిన్సియర్గా గా చేస్తాను సార్ ఈ డిపార్ట్మెంట్ లోకి నేను ఎందుకు వచ్చాను దేవుడా అని మీరు ఫీల్ అయ్యేలా పనిచేస్తాను అదే నేను సిన్సియర్ గా పనిచేసి క్రిమినల్స్ సోల్ కదా సార్ అప్పుడు మీకు పని ఉంటుంది అది నా అన్నమాట వస్తాను సార్ డూ థింక్ పొలిటీషియన్ గారు పోలీస్ ఇంతకు ముందున్న మీరు ఎలా ఉన్నారో నాకు తెలీదు ఇక నుంచి మీరు నాతో ఎలా ఉండాలో డ్యూటీలు ఎలా చేయాలో అసలు పోలీస్ అంటే ఎలా ఉంటారో నేను నేర్పిస్తాను ఈ రోజు నుంచి మా శ్రమని మా తెలివిని శారీరకంగా గాని మానసికంగా ఈ జనం కోసం కాకుండా కమాన్ మా కోసం మా పిల్లల కోసం మా తరతరాల కోసం వాడతామని సెటిల్మెంట్లు దందాలు చలానాలు కబ్జాలు ఇలా దొరికిన చోట దొరికినంత నొక్కి పెట్రోలింగ్ రిస్క్ లేకుండా ప్రశాంతంగా ఫైనాన్షియల్ గా సెటిల్ అవుతామని మనసా కర్మేనా ప్రతిజ్ఞ చేస్తున్నాము ఏంటయ్యా ఇంత అయ్యారు కంపతిసి మీరు అంతా సిన్సరా ఏంటి మీరు మా కోసం వచ్చిన ఆఫీసర్ సార్ ఇంతకు ముందు వచ్చిన ఏసీపీలు డీసీపీలు వాళ్ళ జేబులు నింపుతున్నారు కానీ మా లాంటి బడుగు బలహీన సిఏ ఇల్లీ ఎస్ఐ ఎవరు పట్టించుకోలేదు సార్ మీరు క్యూబాకో చెగువేరా సార్ బెండ్ అంట కల్లూర అంటే ఆ చిట్రసులో కదలు వచ్చిన కలియుగ ప్రత్యక్ష దైవం సార్ మీరు అవునతరా సార్ మరాకక అబ్బో రెడీ ఎలా బతుకుతారయ్యా ఓ పక్క రేట్లు మండిపోతుంటేను మనందరం కలిసి కష్టపడి సంపాదించుకుందాం మనందరిది ఒకటే నినాదం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మీ ఎమోషన్ చాలా బాగా నచ్చిందయ్యా ఇదే ఫ్లో నన్ను ఈ సిటీకి పరిచయం చేయండి